అందర్రీ ట్రైన్ అర్ధ గంట వరకు ఇండే ఉంటది దిగి మస్తు ఉంటది ప్లేస్

ఇది టీయా ఎలా కనిపించావా టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంది తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవ్వదు తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే ఆ చూపేంట్రా అడుగుడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని తెలుగులోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిపోతుంది జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కర్ణాలే బతకాల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి గారు మాత్రం వెనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకీని చెప్పు వెంకీ మాట అండి గురుజీ ఎంత ఉంది మాట ఎలాగుంటా నీకేందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి అదే నాకు అమ్మాయి భార్య తనేదో జోడియాక్స్ అయిన అంటుంది ఏంటి గురుజీ అది జోడియాక్స్ అంటే రాజబలరా అద గురుజీ ఎంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా గురుజీగా అలాగా అండి మరి నాదు ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాలు మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి అయితే నువ్వు ఏరియల్ రా ఏరియలా వాషింగ్ పౌడర్ పేరు చెప్తాడు మరి అయితే మధ్య బాగా కలిసిపోతుంది కదండి ప్రేంది సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీగా గురుజీ ఏరా నాకు ఆవిడ పోయి కూడా ఫ్రీయే అది ఎలాగరా చలమా బుజ్జి గారి శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు వచ్చిన ఒక మేషం తోడైతే మీ జీవితం బేపత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజంగా నాది మేషం ఏంట్రా నాది ఏదైతే మీకు ఎందుకు లేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాదు ఎలా తెలుసురా కొన్ని జాతరలు రాసి చూసి చెప్పక్కర్లేదు పేస్ట్ చూసి చెప్పవచ్చు ఏడి వాడితో మనకి ఎందుకంటే మనం పోయి పరగదాం అదండి వదండే చేంజ్ చేసుకో రిలాక్స్ ఆల్ కాంటూ స్లీప్ యూ వంట స్లీప్ కొంచెం మీరు ఇలా వచ్చేయండి నువ్వు ఎక్కే వెళ్ళరా

సతికి సతిపతి కోరే చాలా చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ట్ యూ అంది నేను వస్తాను సార్త కూచారీగ్రా ఎవరు గొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడెందు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క